హాయ్ అండి, షార్ట్ కట్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేద్దాం. అలాగే టైలరింగ్ పై మంచి మోటివేషన్ మాటలు మాట్లాడుకుందాం. చాలా మంది సిస్టర్స్ మిషన్ నేర్చుకుని కూడా ఇంట్లో పరిస్థితులు బట్టి కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకున్న సమస్యలు మీకు కూడా ఉండొచ్చు. కాబట్టి వీడియోలో ఒక పరిష్కారం ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. అయితే ఇక్కడ నేరుగా వాళ్ళ పేర్లని పెట్టకుండా నేను కొత్త పేర్లతో చెప్తాను, వినండి సరదాగా. నా పేరు గాయత్రి అక్క. ఒక సంవత్సరం అయ్యింది మిషన్ తాకనే లేదు. మళ్ళీ ఎలా మొదలు పెడతాను చెప్పు. ఒక్క సంవత్సరం మిషన్ మీద దుమ్ము పెట్టిందా? అయితే ఆ దుమ్ముని తుడిచేయి. ఎందుకంటే కాలం వెళ్ళిపోతుంది, కానీ శ్రమించేది నువ్వైతే భవిష్యత్తు తిరిగి వస్తుంది నీకోసం. అక్క, మళ్ళీ తొలిసారిగా కొత్తగా స్టిచ్ వేయడం భయంగా ఉంది, మళ్ళీ ఫెయిల్ అవుతానేమోనని. ఫెయిల్ అయితే సరి, ఫెయిల్ అయిన వారే నేర్చుకుంటారు. మళ్ళీ మిషన్ ఆన్ చేయి. ఈసారి నీ మనసును మాత్రం ఆఫ్ చేయొద్దు. పాత మిషన్ అయినా కొత్త జీవితానికి తలుపు తడుతుంది. నా పేరు విమల అక్క. రోజు మొత్తం ఇంటి పని, కాస్త కూర్చుంటే మిషన్ చూడగానే అసహ్యం వేస్తుంది. ఇప్పుడే కుట్టాలా, అసలు మూడే లేదు అనిపిస్తుంది. ఈ ఒక్క రోజు మిషన్ ఆఫ్ చేస్తే ఏమవుతుంది అనిపించవచ్చు, కానీ అదే రోజు నీ కలలకి బ్రేక్ పడుతుంది. ఇక కుట్టని రోజు ఎదగిన రోజే కదా. తలనొప్పికి మాత్ర ఉంది, కానీ బద్ధకానికి మాత్రం మోటివేషనే మాత్ర. మెల్లగా వచ్చే ఈ బద్ధకమే మన కలల్ని నెమ్మదిగా కొల్లగొడుతుంది. బద్ధకం ఒక అడుగు వెనకడుగు, మిషన్ ఒక అడుగు ముందడుగు. ఈరోజు ఒక్కసారి ఆన్ చేయి మిషన్. అయినా అలసటి అలసిపోవడం అనేది మనకేం కొత్త కాదు. ఉమ్మడి కుటుంబాల్ని నడిపే నీ శ్రమ కంటే ఎక్కువగా అలసిపోయిన వారు ఇంకెవరైనా మీకు తెలుసా? ఈ మిషన్ కేవలం క్లాతులు కుట్టేది కాదు, ఇది ఒక అమ్మాయి భవిష్యత్తుని కుట్టే సాధనం. ప్రతి అడుగులోనూ ఉన్నది ఆదాయం కాదు, ఆత్మస్థైర్యం. ప్రతి కుట్టుపైన ఉన్నది చీరలది కాదు, చిత్తశుద్ధి. ఇది నా పని కాదు, ఇది నా స్వప్నం, నా కుటుంబానికి వెలుగు, నా ఆత్మకు గౌరవం. నాలా మీరు కూడా మిషన్ ముందు కూర్చుని ఒక్కసారి ఆలోచించండి. బద్ధకం రావద్దు, భయము ఉండకూడదు. మన చేతిలో ఉన్నది కేవలం సూది కాదు, మన చేతిలో ఉన్నది మార్పు. బాధలకి ఎదురుగా కూర్చోకు, మిషన్ ముందు కూర్చో. బాధలు వెనకబడిపోతాయి, ధైర్యం ముందుకు వస్తుంది. ఈరోజు కుట్టే ఒక్క బ్లౌజు ఒక ఇంట్లో చిరునవ్వు తెస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ మిషన్ ఆన్ చేయండి, మొదలు పెట్టండి కుట్టడం.
నీ చేతులు సూది పడితే నీ మనసు నిద్ర పట్టదు. బాధలు వచ్చినప్పుడు మిషన్ మళ్ళీ కుడి చేయి అవుతుంది.
నా పేరు నీలిమ అక్క. కుటుంబం బాధల్లో ఒత్తిడి పడ్డ మహిళని నేను. ఇంట్లో సమస్యలు, ఆర్థికంగా నిన్నా మొన్న ఇక మిషన్ కుట్టలేను అనిపిస్తుంది. అవును, సమస్యలే ఉంటాయి. అందుకే మిషన్ నీకు ఒక ఆయుధం. ఒక్కరోజు కుట్టిన డ్రెస్సు అంటే 100 రూపాయలు కాదు, నీ స్వేచ్ఛకి తొలి అడుగు.
సరిత అక్క, నాకేం టాలెంట్ లేదు, చిన్నగా కుట్టగలిగిన పనేమీ లేదు.
టాలెంట్ లేదని అస్సలు అనుకోవద్దమ్మా. నీ చేతులు గొప్పవే. వాటితో నువ్వు చీరలు కుట్టగలవు, బ్లౌజులు కుట్టగలవు, ఇప్పుడు నీ జీవితాన్ని కూడా నడిపించగలవు. అంత శక్తి దాగి ఉంది నీలో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.